భక్తులారా, ఒక వానరుడు తన స్వామి కార్యం కోసం మహా సముద్రాన్ని లంకించాడు. భక్తిలో ఎంత శక్తి దాగి ఉందో మీకు తెలుసా? సముద్రఘోష అడ్డగించిన, మాయావి రాక్షసులు ఎదురొచ్చినా కానీ ఆ పవనసుతుడు వెనుదిరిగాడా? లేనే లేదు. అచంచల భక్తే అగ్నిజ్వాలగా మారి లంకా నగరాన్ని దహించి వేసింది. శోకసంద్రంలో ఉన్న సీతమ్మకు ధైర్యం చెప్పి తన స్వామి శ్రీరామునికి ఆశాదీపం చూపించాడు. ఈ Sundarakanda గాథ అచంచల భక్తికి, ధైర్యానికి, నిస్వార్థ సేవకి నిలువటద్దం. ఇంతటి మహనీయమైన గాథను పూర్తిగా వినాలనుకుంటే మా తెలుగు కథల ఛానల్లోని Sundarakanda హనుమంతుని లంకాయాత్రని వీక్షించండి. లింక్ని డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను.